2024. ధనశక్తి రాజయోగం ఈ రాసుల వారికి డబ్బే డబ్బు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల మార్పు అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఫిబ్రవరి నెల ప్రారంభంలో శుక్రుడు మరియు అంగారకుడు మకర రాశిలోకి రవాణా అవుతారు. దీని ఫలితంగా ధన శక్తి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి సానుకూల ఫలితాలను అందిస్తుంది. ధనశక్తి రాజయోగం ఎప్పుడంటే ఫిబ్రవరి 5వ తేదీ 2024లో రాత్రి 9:07 కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఫిబ్రవరి 12 సాయంత్రం 4:41 శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా ధన శక్తి రాజయోగం ఏర్పడుతుంది. ధన శక్తి రాజయోగం ప్రకారం లబ్ధి జరిగే రాశుల వివరాలను చూస్తే మేషరాశి. మేషరాశి జాతకులకు ధన శక్తి రాజయోగం బాగా కలిసొస్తుంది. వారు ఈ సమయంలో జీవితంలో అనేక విజయాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు పురోగతిని సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఈ సమయంలో పెట్టిన వ్యాపార పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఆర్థిక వనరులు బాగా పెరుగుతాయి. పూర్వీకుల నుండి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూడవచ్చు. వృషభ రాశి. ధన శక్తి రాజయోగం కారణంగా వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వృషభ రాశి జాతకులకు ఇది సరైన సమయం. ఈ సమయంలో కుటుంబంతో కలిసి మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, ప్రేమ పెరుగుతుంది. పిల్లల నుండి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ధనుస్సు రాశి. ధన శక్తి రాజయోగం కారణంగా ధనుస్సు రాశివారు అన్ని రకాల లాభాలను, ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ యోగం కారణంగా ఇంట్లో ఆర్థికంగా లోటు లేకుండా ఉంటుంది. ఈ సమయంలో ధనుస్సు రాశి జాతకులు చాలా సంపదను పోగు చేస్తారు. ఏ పని చేసినా పురోగతిని సాధిస్తారు. ఈ కాలంలో మంచి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం, ఆకస్మిక ధనలాభం కలగవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.